గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారికి హార్దిక స్వాగతం. ఈరోజు 3 రోజులు జరుపుకోబోతున్నటువంటి ఫ్రెషర్స్ డేకు విచ్చేసినటువంటి మన పిలుపు మేరకు ఆహ్వానించి చెప్పవలసిందిగా కళ్యాణిని ఆహ్వానిస్తున్నాం.
To honor this monumental achievement, our Freshers' Day celebration this year are planned on a grand scale, spread over 3 glorious days, making it a truly memorable event for years to come. The very first day has been rightfully named Vijayotsava Sabha.
ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి విచ్చేసిన బైరెడ్డిపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిషోర్ అన్న గారు ఇక్కడ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
1000. Next, M. Ganavi, 980 marks, 980 marks out of 1000. Next, A. Harshini. A. Harshini. 978 marks out of 1000. G. Ashwini, 967 marks out of 1000. Award winner, 945 out of 1000. Next, out of 470. 269 marks, just 1 mark missed in all. First, Mandal top.
ఒకటే ఒకడు వచ్చినాడు కదా మీరు బాగా చదివితే కదా. ఆ?
ఒకే ఒక్కడ మొత్తం అమ్మాయిలే. ఇంకోసారి వచ్చినప్పటికి మీరు రావాలా? వస్తాయా రావా? నేను మాట్లాడుతా ఉంటే ఏదైనా పాట మీరే పాడుతా ఉండేది. నేను విన్నా, దీంట్లో చూపించాలి కదా, బాగా బాగా చదవండి. ఓకే, చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో నేను ఇండస్ట్రియల్ మంత్రిగా ఆ రోజు తిరుపతిలో ఎయిర్పోర్ట్ పక్కన EMC 1 and EMC 2 electronic manufacturing cluster 1 and 2 రెండు స్టార్ట్ చేశాం. గడిచిన 5 సంవత్సరాల్లో అది మరుగున పడింది. ఈరోజు మళ్ళీ కూడా ఒక మల్టీనేషనల్ కంపెనీ అక్కడ చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే కూడా ఆ కార్యక్రమాన్ని కూడా అక్కడ రాబోతా ఉంది. దీనివల్ల ఎక్కువ మందికి ఈ ప్రాంతంలో మనకి ఏమో ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్రధానంగా మనకు డైరీ కానీ పౌల్ట్రీ కానీ ఇవి ఎక్కువ ఈ ప్రాంతంలో మనకు ఉన్నటువంటి ఇండస్ట్రీలు. దీనికి సంబంధించి మనం చదివేటప్పుడే ఆ కోర్సెస్లో చదువుకుంటే దానికి స్కిల్ డెవలప్మెంట్స్ కు సంబంధించినటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా మీరు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు ఉంటాయి. మన దగ్గర స్కిల్ ఉంటే ఏ ఇండస్ట్రీ అయినా పిలిచి మనకు అవకాశం కల్పించడానికి ఉంటుందని చెప్పే సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ మీరు బాగా చదివి మీకు ఉన్నటువంటి, ఎందుకంటే ఇప్పుడు చూసాను చదివాను, ఇప్పుడు మీరు చదివితే విన్నా గతంలో ఏ విధంగా రిజల్ట్స్ ఉన్నాయి, ఈ సంవత్సరంలో మీరు ఏ విధంగా రిజల్ట్స్ సాధించాలని, రాబోయే కాలంలో ఈ మునినారాయణ ఇన్స్టిట్యూట్ నుంచి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతం ఇంకా ముందు డెవలప్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టండి, టెక్నికల్ సంబంధించినటువంటి వాటిపైన ఫోకస్ పెట్టి రేపు రాబోయే కాలంలో మీ దగ్గరికి ఆ ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి ఇక్కడ మీకు వాళ్లకు ఉద్యోగాలు ఆఫర్ లెటర్ ఇచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానిపైన మీరు ఫోకస్ పెట్టి ఈ ప్రాంతానికి అదేవిధంగా మీరు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావడానికి బాగా చదివి బాగా ముందుకు వెళ్ళమని చెప్పి మరొకసారి స్టూడెంట్స్ అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు సమయం తక్కువ ఉంది, నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ సమయం మీతో ఉండలేకపోయినా ఇంకొక సంవత్సరం ఖచ్చితంగా చాలా సమయం మీతో ఉండిపోయే పరిస్థితి ఖచ్చితంగా కూడా నేను తీసుకోగలుగుతానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్. నా సహచర మిత్రులంతా కూడా వేదిక పైన ఉన్నారు. వారికి ముఖ్యంగా బాయ్స్ అండ్ గర్ల్స్ కు నా శుభాకాంక్షలు.
బైరెడ్డిపల్లి లాంటి మారుమూల ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గ్రామాల్లో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడో పలమనేరుకో లేదా కుప్పానికో వెళ్లకుండా ఇక్కడే బైరెడ్డిపల్లి హెడ్ క్వార్టర్లోనే మొట్టమొదటగా ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాలా, పెట్టి ఈ ప్రాంతంలో విద్య నేర్పించాలా అనేటువంటి ఆలోచన కలిగిన మున్నారాయణ గారికి మనస్ఫూర్తిగా మన మధ్య లేకపోయినా పైనుంచి చూస్తూ ఉంటారు. ఆయనకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల తరఫున, ఈ ప్రాంత ప్రజా ప్రతినిధిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మొట్టమొదటిగా కూడా ఈ కాలేజీ స్థాపించిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనాయి. ఈరోజు మహేష్ ఇంటర్మీడియట్ స్టార్ట్ చేసినప్పుడు కాలేజీకి సంబంధించినటువంటి పర్మిషన్స్ కావచ్చు, సెంటర్స్ కావచ్చు, ఈరోజు డిగ్రీ కూడా ఇక్కడ స్టార్ట్ చేయడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడా చేశారు. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. రాజకీయ పరంగా ఈ వేదిక పైన నేను మాట్లాడేది కాదు, కానీ గడిచిన 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడినా ఈరోజు బ్రహ్మాండంగా కూడా వాటన్నిటిని అధిగమించి ఈరోజు మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉండేటువంటి మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా చదువుని దగ్గర చేసినటువంటి మహేష్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. రేపు మళ్ళా రాబోయే కాలంలో డిగ్రీ స్టూడెంట్స్ కూడా ఇక్కడనే సెంటర్ వచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, ప్రభుత్వ పరంగా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం ద్వారా త్వరలోనే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా అకౌంట్లలో డబ్బు దగ్గరలోనే వేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకోబోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా డిగ్రీ చదివే వాళ్లకు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ప్రభుత్వ పరంగా సక్రమంగా సరైన టైంలో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ ప్రాంతంలో పుట్టడం మన అదృష్టం అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రాబోయే కాలంలో ఈ బైరెడ్డిపల్లి పరిసర ప్రాంతాల్లో ఇంకొక 10-15 సంవత్సరాలకి బ్రహ్మాండమైనటువంటి ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఈ ప్రాంతంలో రాబోతా ఉంది. ఎందుకంటే రోడ్ కనెక్టివిటీ కానీ, దగ్గరలోనే మనకు రామకుప్పంలో త్వరలోనే ఎయిర్ కనెక్టివిటీ కూడా వస్తుంది, పోర్ట్ కనెక్టివిటీ కానీ అన్ని రకాలుగా వస్తూ ఉన్నాయి. ఇంకొన్ని రోజులు పోతే బైరెడ్డిపల్లిలో మనం ఎక్కితే కరెక్ట్గా 35-40 నిమిషాల్లో మనం హొస్కోట్లో దిగేటువంటి అవకాశం ఉంది. ఇదివరకు ఈ బైరెడ్డిపల్లి నుంచి పలమనేరుకు పోవాలంటే మనకు ముక్కాలు గంట పట్టేది. త్వరలోనే ఈ రోడ్డును కూడా 4 లైన్ తీసుకోవడానికి టెక్నికల్గా వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నికల్ బిట్స్ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈ ఎక్స్ప్రెస్ వే ద్వారా పెట్టుబడులు ఈ ప్రాంతానికి ఎక్కువ వస్తాయి, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తే ఈ ప్రాంతంలో మీకు ఉపాధి అవకాశాలు, చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కువ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి డిగ్రీ స్టూడెంట్స్ నేను ఒకటే కోరుకుంటున్నా, మీరు ఒక డిగ్రీ పైనే ఆధారపడకుండా టెక్నికల్ కోర్సెస్ పైన ఏవైతే చాలా టెక్నికల్ కోర్సెస్కు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి దగ్గరలోనే కోలార్ తెస్తే మొత్తం కూడా మనకి ఇండస్ట్రియలైజేషన్ అయిపోతా ఉంది. హొస్కోట తీసుకుంటే హొస్కోట నుంచి డాబస్పేట వరకు, అంటే హొస్కోట పక్కనే దేవనల్లి, మరి దొడ్బలాపూర్, డాబస్పేట వరకు మొత్తం కూడా ఇండస్ట్రియలైజేషన్ అవుతా ఉంది. అదేవిధంగా హొస్కోట దాటుకొని మనం దేవనల్లికి పోయే ముందులో ఏరోస్పేస్ కర్ణాటక గవర్నమెంట్ అక్కడ ఏరోస్పేస్ తీసుకుంటా ఉంది.